Welcome back to our channel Vastra Boutique అండి. ఈరోజు వచ్చి ఇక్కత్ ఫ్యాబ్రిక్ అనేది చూపిస్తాను. పర్ మీటర్ వచ్చి మనకి 150 అనేది పడుతుంది. మీరు ఒక మీటర్ అయితే ఒక మీటర్ అయినా మేము కొరియర్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటాయి. మీరు ఇంచుమించు 1 మీటర్ కాకపోయినా 3 మీటర్స్ కానీ 5 మీటర్స్ కానీ 10 మీటర్స్ వరకు కూడా కానీ మా దగ్గర క్లాత్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇవి మీరు ఫ్యాబ్రిక్ చూసి మాకు ఈ మోడల్ కుట్టియండి అంటే కూడా మేము స్టిచ్చింగ్ అనేది అవైలబుల్గా చేస్తాము. కాకపోతే 4-5 డేస్ మాకు ఇచ్చారంటే మామ్ అండ్ డాటర్ కానీ, టాప్స్ కానీ, నీ లెంత్ షార్ట్ ఫ్రాక్స్ కానీ, ఏదైనా ఏ ఫ్రాక్ అయినా స్టిచ్చింగ్ చేసి ఇస్తాము, కస్టమైజ్ చేసి ఇస్తాము. ఇది వచ్చి మనకి డార్క్ టమోటా రెడ్ అనేది వస్తుంది. మీరు కావాలంటే కూడా డిజైన్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీకు 10 మీటర్స్ కానీ 5 మీటర్స్ కానీ అవైలబుల్ ఉందండి. దాదాపు ఇది ఒక 20 మీటర్స్ అనేది ఉంటుంది. వాషబుల్, కలర్ అనేది చేంజ్ అనేది అవ్వదు, ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు. చాలామంది లైనింగ్ కూడా వేసుకోరు. కొంతమంది మాకు లైనింగ్ కావాలంటే లైనింగ్ విత్ లైనింగ్ అయినా కూడా స్టిచ్చింగ్ చేస్తాము, వితౌట్ లైనింగ్ అయినా స్టిచ్చింగ్ చేస్తాము, ఫ్యాబ్రిక్ అయినా మేము ఇవ్వగలుగుతాము. ఇది వచ్చి ఫస్ట్ వచ్చి టమోటా రెడ్. ఇదైతే మా దగ్గర 20 మీటర్స్ అయితే అవైలబుల్గా ఉంది. 20 are 24 metres వరకు అయితే అవైలబుల్గా ఉంది. కావాలన్న వాళ్ళు పిక్ పెట్టి మాకు వాట్సాప్ నెంబర్కి కానీ మీరు చెప్పారంటే, మీరు అడ్రస్ పెడితే మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అనేది షిప్పింగ్ చేస్తాము. సెకండ్ వన్ వచ్చి మనకి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ మీద చూడండి షేడెడ్ అనమాట. Light and dark brown colour మీద ఇలా మనకు డిజైన్ అనేది వస్తుందండి. ప్యూర్ పోచంపల్లి ఇక్కత్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా ఓన్లీ 150 రూపీస్. మీకు కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమేనండి. నెక్స్ట్ వన్ వచ్చి మనకి కొంచెం జిగ్జాగ్ డిజైన్ అనేది వస్తుంది చూడండి. ఇది 2 colour shaded multi colour లాగా చూడండి. దీని మీద డార్క్ మనకి కొంచెం ఆరెంజ్ కలర్ లాగా వస్తుంది. జిగ్జాగ్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కూడా మేము ఆల్రెడీ మా ఛానల్ కానీ మీరు చూస్తున్నారంటే ఈ క్లాత్తో మేము ఫ్యాబ్రిక్ అన్ని ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేసాము. ఏ మోడల్ అయినా కూడా కానీ మీరు పెట్టి వాట్సాప్కి పెట్టి మాకు ఇదే స్టిచ్చింగ్ చేయాలి, ఈ మోడలే కావాలంటే కూడా 4 డేస్ టైం ఇస్తే మేము స్టిచ్చింగ్ చేసి ఇవ్వగలుగుతాము. క్లాత్ అయితే మీరు కూడా చూడండి పర్టికులర్గా ఎంత బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి. పర్ మీటర్ వచ్చి ఇప్పుడు 150 రూపీస్. మనకు సమ్మర్ అయితే క్లాత్ కూడా మీకు పెరగచ్చు, ఒక 10 రూపీస్ are 20 rupees అయితే పెరగచ్చు. ఇప్పుడైతే మాత్రం ఓన్లీ 150. ఇది వచ్చి డార్క్ నావీ బ్లూ పైన మనకి వైట్ అనేది జిగ్జాగ్ డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా పర్ మీటర్ వచ్చి 150 రూపీస్ అనేది పడుతుంది. మీరు ఏదైనా తీసుకోవచ్చు. మీకు ఫ్యాబ్రిక్ చూసాను పిక్ పెట్టి మాకు ఇది ఇన్ని మీటర్స్ కావాలని కూడా మీరు పెట్టారంటే నేను కట్ చేసి మీకు కావాలంటే కొరియర్ చేస్తాము. అది కూడా డిటీడీసీ సర్వీస్ అండి, హోమ్ డెలివరీనే వస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ వచ్చి యాష్ కలర్ పైన మనకి కొంచెం వైట్ అండ్ కొంచెం గంధం కలర్ అనేది వస్తుంది. ఇది కూడా ఫర్ మీటర్ వచ్చి మనకి 150 రూపీస్ అనేది పడుతుంది. ఇదైతే ఫ్యాబ్రిక్ అయితే ఇంతకుముందు అమ్మేదాన్ని కాదు, ఇప్పుడైతే ఇస్తున్నాను. మీకు టాన్ కావాలి, 24 మీటర్స్ కూడా కావాలి, 20 మీటర్స్ కావాలన్నా కూడా మేము ఇస్తాము. కానీ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. ఒకవేళ బల్క్ క్వాంటిటీ కావాలనుకున్న వాళ్ళు మాకు కానీ వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము కావాలంటే దానికి రిప్లై అనేది ఇస్తాము. నెక్స్ట్ వచ్చి మనకి కొంచెం రామా గ్రీన్ అనేది వస్తుంది. దాంట్లో కూడా ఇది చూడు జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ప్యూర్ ఇక్కత్ అండి. మీరు ఫ్యాబ్రిక్ అయితే మీరు చాలా బాగుంటుంది, ఎన్నిసార్లు వాషబుల్ చేసుకున్నా కూడా నో ప్రాబ్లం. మాకైతే ఇప్పటి వరకు కస్టమర్ నుంచి ఏమి రిప్లై అనేది రాలేదు. ఫ్యాబ్రిక్ బాగుంది, స్టిచ్చింగ్ బాగుందని కూడా చూడండి. మా ఛానల్ కానీ మీరు చూస్తున్నారంటే ఎన్ని ప్యాటర్న్లు నేనైతే ఎన్ని డిజైన్స్ అనేది ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్చింగ్ చేయించాను అనేది కూడా ఉంటుంది. మా ఛానల్ పేరు వచ్చి vastraboutique369. మీరు కానీ ప్లీజ్ లైక్ అండ్ షేర్ అని చేయండి. ఇది కూడా అంది మనకు డార్క్ బ్రౌన్ కలర్ పైన 2 షేడర్లో వస్తుందండి మనకి డిజైన్ అనేది. ఇది కాస్ట్ కూడా 150 రూపీస్ అనేది పడుతుంది. మీకు 10 మీటర్స్ కానీ 15 మీటర్స్ కానీ 20 మీటర్స్ కూడా కానీ మేము ఇవ్వగలుగుతాము. నెక్స్ట్ వచ్చి మనకి ఇది ప్యూర్ పోచంపల్లి ఇక్కత్ కాటనే. నెక్స్ట్ మనకి దీనిపైన కొంచెం గంధం కలర్ అనేది వస్తుంది. గంధం కలర్ పైన ఇది కూడా ఇక్కతే. మనకు అన్నీ నేను ఇక్కత్తులోనే చూపిస్తున్నానండి ఈరోజు. ఇది కూడా గంధం కలర్ పైన కొంచెం బ్లాక్ కొంచెం క్రీమ్ కలర్ అనేది వస్తుంది. మనం చూడ్డానికి కూడా ఇది ఒక 2 కలర్ షేడర్ లాగా అనిపిస్తుంది. దీనికి మనము టాప్ కుట్టించుకొని కూడా మనము ఏదైనా బ్లాక్ కానీ ఉన్నిందనుకో లెగ్గిన్ వేసుకొని కూడా వేసుకోవచ్చు. మీకు క్లాతే కావాలి మేము కుట్టించుకుంటామంటే నో ప్రాబ్లం, మేము క్లాత్ అయినా కూడా ఫ్యాబ్రిక్ అయినా కూడా ఇస్తాము. నెక్స్ట్ వచ్చి మనకు నెమలి పింఛం కలర్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మీకు క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి టమోటా రెడ్ అనేది వస్తుంది. చూడండి డార్క్ టమోటా రెడ్ అనేది వస్తుంది. దీని మీద పింక్ అనేది వస్తుంది. మీకు వాట్సాప్ చేసి ఈ కలర్ మాకు చూపియండి అంటే కూడా మేము సపరేట్గా కావాలంటే కూడా మీకు ఫ్యాబ్రిక్ అయితే చూపించగలుగుతాము. ఇది వచ్చి డార్క్ మనకి పర్పుల్ కలర్ అనేది వస్తుంది. చూడండి వంక పువ్వు కలర్ అని అంటారు. ఎంత బాగుంది చూడండి డిజైను. ఏది తీసుకున్నా మీకు 150 రూపీస్ అనేది పడుతుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. వీటి వరకు ఫ్యాబ్రిక్ వరకు మీరు ఎన్నికైనా తీసుకోవచ్చు. 5 meters, 6 meters, 3 meters, maximum 3 meters అనేది తీసుకోవాలి. 3 are 4 meters తీసుకుంటేనే మనం ఒక ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేయగలుగుతాము. మీకు 3 ఫ్రిల్స్ కావాలంటే 5 మీటర్స్ అనేది తీసుకుంటాము. నెక్స్ట్ వచ్చి డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది, దాన్ని కూడా జిగ్జాగ్ డిజైన్ అనేది వస్తుంది. దాదాపు ఈ ఫ్రాక్స్ అయితే నేను ఈ మోడల్లోనే దాదాపు ఒక 50-60 ఫ్రాక్స్ అయితే నేను అమ్మింటాను. నెక్స్ట్ వన్ వచ్చి కొంచెం గంధం కలర్ పైన న్యూ డిజైన్ లాగా వస్తుంది. Thank you.